హాయ్, హలో, నమస్తే, welcome back our channel. This is Vijayalakshmi. ఈరోజు మనం తోటకూరతో ఫ్రై అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఎంతో ఆరోగ్యకరమైన తోటకూరను అయితే ఫ్రై చేసుకొని చూసుకుందాం. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వీడియోని చూసి ఎలా ఉంది అనేది ఒకసారి లైక్ చేసి అయితే చెప్పండి, నేను బాగా చేశానా లేదా అని చెప్పి. ఇప్పుడైతే మనం ఒక పాన్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందామండి. తోటకూర ఆరోగ్యానికి అయితే చాలా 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 మంచిదండి. ఇది వరకు రోజుల్లో తోటకూర చాలామంది బాగా తింటూ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే తగ్గించారనుకోవచ్చు, ఎంత గట్టిలాగా ఉంటుంది అట్లా అంటున్నారు. కానీ తోటకూర వండే విధంగా వండుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఒకసారి ఈ విధంగా వండుకొని తినండి, వదిలితే ఒట్టు మీరు. ఇప్పుడు ఒక పాన్ తీసుకున్నాం కదా, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు పావు చొప్పున వేసుకోండి. పావు స్పూన్ చొప్పున వేసుకొని మొత్తాన్ని అయితే ఆవాలు చిట్టపట్ట అని సౌండ్ వచ్చే వరకు కూడా వేయించుకోండి. ఈ విధంగా వేయించుకుంటేనే మీకు తాలింపు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా వేయించారు కదా, ఉల్లిపాయలు ఉల్లిపాయలు మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న సైజు ఉల్లిపాయలు రెండు చాప్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే కొంచెం ఇంగువ అని ఇంగువ వేయటం వల్ల మనకి కూర టేస్ట్ వస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, అరుగుదల కూడా ఉంటుంది. కాబట్టి ఇంగువని కూడా వేసుకుందాము. రెండు ఉల్లిపాయలు చాప్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలని ఈ విధంగా అయితే వేసుకొని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకుందామండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకుందాము. మూడు పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయండి దీంట్లో. తోటకూరని వారానికి రెండు సార్లైనా మీరు ఆహారంలో తీసుకుంటూ ఉండండి. ఇది యాంటీ హైపర్ టెన్షన్గా కూడా పనిచేస్తుందండి. ఇది యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. చాలామందికి మానసిక సమస్యలు ఉన్నాయంటూ ఉంటారు కదా, చాలా కోపం, మానసికమైన సమస్యలు ఉంటూ ఉంటాయి. అటువంటి వారు మాత్రం ఈ తోటకూరను తీసుకోవటం వల్ల చాలా చాలా ఉపయోగం ఉంటుందండి. అది మీకు తెలియని విషయం. ఇది ఏంటంటే బ్రెయిన్కి చాలా మంచిదండి. ఇది బ్రెయిన్ని యాక్టివ్ చేస్తుంది. ఇది తినటం వల్ల మనం చాలా మనము చాలా హుషారంగా ఉంటాం, హుషారుగా ఉంటాం. అంటే ఏంటి, మన బ్రెయిన్ యాక్టివ్ అయిందని అర్థం. మనం యాక్టివ్గా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే తోటకూరని వారానికి రెండు సార్లు అయితే మాత్రం తప్పనిసరిగా అయితే మీరు ఆహారంలో భాగంగా తీసుకోండి. ఈ విధంగా ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫస్ట్ మనం వేయించుకుందామండి, తర్వాత మాట్లాడుకుందాం. ఎండు మిరపకాయలను ఒక నాలుగైదు తీసుకొని వేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం పచ్చిమిరపకాయలు వేసాము, ఎండు మిరపకాయలు వేసాము, రెండు వేసామండి. ఇంక దీంట్లో మన కారం అయితే అసలు ఎట్టి పరిస్థితుల్లో కారం వేయము. మీరు ఒకవేళ కారం వేసుకోవాలి అనుకుంటే ఎండుమిరపకాయలను అవాయిడ్ చేసేయండి. కానీ కారం వేయకుండా ఇలా వండుకుంటేనే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒక వెల్లుల్లిపాయను తీసుకోండి, వెల్లుల్లిపాయన పైన పొట్టు తీసి దాన్ని కూడా అయితే వేసుకోండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేగిన తర్వాత మరీ కలర్ చేంజ్ అయితే అవ్వక్కర్లేదండి, మాడక్కర్లేదు. నేను రెండు తోటకూర కట్టలు తీసుకున్నానండి. ఇవి పైన కాడ మీద పీసు ఉంటుంది, దాన్ని తీసేసి బాగా క్లీన్ చేసుకొని సన్న ముక్కలుగా కోసుకొని ఈ విధంగా నేను రెండు కట్టలు అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా వీటిల్ని మనం వేగిన దాంట్లో తాలింపులో యాడ్ చేసేద్దామండి.
ఈ విధంగా చక్కగా మీరు ఆయిల్లోనే వేయించుకోండి, అంతేగాని సాల్ట్ అయితే ఇప్పుడు ఇప్పుడు యాడ్ చేయొద్దండి. మీరు అసలు సాల్ట్ ఎట్టి పరిస్థితుల్లో బాగా వేగిన తర్వాత లాస్ట్లో మాత్రం మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. మీరు అసలు అలా చేసుకొని చూడండి ఎలా ఉంటుంది కూర అనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి, అంత బాగుంటుంది. ఈ కర్రీ బాగా వేగిపోతుంది, టేస్ట్ వస్తుందండి. మనకి ఆకు నూనె లేగటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. మనం నూనె కూడా తక్కువ వేసుకున్నాం సుమా, ఎక్కువ పెద్ద పెద్ద నూనె వేసేసి అనారోగ్యంగా చేసే కూర కాదండి ఇది. బాలెన్స్లు తినొచ్చండి, ఎవరైనా సిక్ అయిన పేషెంట్లు తినొచ్చు. అందరికంటే షుగర్ పేషెంట్స్ ఉంటారు కదండి, వాళ్ళకి చాలా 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 మంచిదండి. వాళ్ళ చక్కెర స్థాయిని అయితే బ్లడ్లో ఉన్న చక్కెర స్థాయిని తగ్గిస్తూ ఉంటుంది. కాబట్టి షుగర్ పేషెంట్స్ తప్పకుండా వారానికి రెండింటి మూడు సార్లు తీసుకోండి, మీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది, యాక్టివ్గా అయితే మీరు ఉంటారు, డల్నెస్ అయితే మీకు పోతుంది. ఆ డల్నెస్ అనేది అందరికీ కూడా, ఇది షుగర్ పేషెంట్స్ కాదండి, అందరికీ కూడా డల్నెస్ పోతుంది. మనకి బాడీ ఫిట్గా అయితే ఉంటుందండి తినటం వల్ల. తప్పకుండా అయితే షుగర్ పేషెంట్స్ తీసుకోండి, మామూలు వాళ్ళు కూడా వారానికి రెండు సార్లు అయితే కంపల్సరీ తీసుకోండి. ఈ విధంగా బాగా వేయించుకోండి, తిప్పుకుంటూ మాడకుండా అయితే వేయించుకున్నారంటే మీకు నూనెలో మీకు మగ్గుద్ది అది కర్రీ, ఆకు బాగా మగ్గుతుంది అనమాట. ఇట్లా వేయించుకోండి. దీంట్లో మనం ఎటువంటి మసాలాలు ఏం వేయలేదండి, మంచి టేస్ట్గా ఉండే ఆకుకూర. మనం ఆకుకూరలు వారానికి తినాలి, ఆకుకూరలో ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో మనందరికీ తెలిసిన విషయమే. ఈ తోటకూరలో ఉన్న బెనిఫిట్స్ మాత్రం ఇవండి. ఎవరికైనా హైపర్ టెన్షన్ అలా ఉన్నవాళ్ళు మాత్రం తప్పనిసరిగా అయితే తీసుకోండి. ఎవరన్నా డల్గా ఉన్నవాళ్ళు కూడా తీసుకోండి. ఇది అంతా వేగిపోయిందండి. మనం లాస్ట్లో అయితే సాల్ట్ని యాడ్ చేసాము. ఒక అర స్పూన్ వరకు యాడ్ చేశానండి నేను. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వాటర్ వస్తుందండి మనకి, ఆకులో ఉన్న వాటర్ ఇప్పుడు బయటకు వస్తుంది. మనం సాల్ట్ వేసాం కాబట్టి ఆ వాటర్ కూడా పోయే వరకు అయితే వేయించుకోండి. కమ్మనైన తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇది మీరు ఎలా తింటే అన్నంలో కూడా కలుపుకొని తింటే అన్నం కూడా కలుస్తుందండి ఇది. లేదు పప్పుచారు కానీ ఇంకేమైనా చారులో రసంలో కానీ మీరు దేంట్లో నంచుకున్నా కూడా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఆరోగ్యకరమైన ఆకుకూరలో ఇది తోటకూర ఒకటి. తోటకూరను మరవకండి, తప్పకుండా అయితే మీ ఆహారంలో భాగంగా తీసుకోండి. వారానికి రెండు సార్లు తీసుకోండి. Thank you watching my video. Bye bye. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి.